సమగ్ర వ్యవసాయ సమాచార స్రవంతి అన్నపూర్ణ అగ్రిస్పేస్కి స్వాగతం, సుస్వాగతం. ఈ విభాగంలో మనము ప్రాణాధార మూలకమైనటువంటి హైడ్రోజన్, దాని పాత్ర ఏంటి, అది ఎలా పనిచేస్తుంది మొక్క జీవన చక్రంలో, అది ఈ హైడ్రోజన్ అనేది మొక్క జీవనాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది, దీని గురించి మనం తెలుసుకుంటున్నాం. గత రెండు ఎపిసోడ్స్లో మనము ఆక్సిజన్, కార్బన్ గురించి తెలుసుకున్నాం. ఆక్సిజన్ 44% పాత్ర ఉంటే, కార్బన్ 40% పాత్ర ఉంటే, ప్రాణాధార మూలకమైనటువంటి మూడవది హైడ్రోజన్, దీని పాత్ర 6% ఉంటుంది. అట్లని దీన్ని తక్కువగా చూడడానికి లేదు. ఈ హైడ్రోజన్ని మనం ఎలా చూస్తాము, దీన్ని ఎలా కొలుస్తాము అనేది ముందు తెలుసుకోవాలి. ఈ హైడ్రోజన్ స్థాయిని మనము pH level అంటాం అన్నమాట, పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్ అని అంటారు. ఈ హైడ్రోజన్ స్థాయిని బట్టి అన్ని రకాల జీవన చర్యలు ఆధారపడి ఉంటాయి. హైడ్రోజన్ స్థాయి ఎంత ఇంపార్టెంట్ అయిందంటే, ఎంత ప్రాముఖ్యమైందంటే, ఏ చర్య అయినా, ఏ జీవన చర్య అయినా, ఏ రసాయనిక చర్య అయినా ఈ హైడ్రోజన్ స్థాయిని బట్టే జరుగుతుంది. ప్రతి చర్యలో కూడా హైడ్రోజన్ స్థాయిని చెక్ చేసుకొనే మనము రసాయనిక చర్యలు మొదలెడతాం. ప్రయోగశాలల్లో కూడా మేము అంటే బ్యాక్టీరియా కానీ శిలీంధ్రాలు కానీ వీటిని ఉత్పత్తి చేయడానికి ఉపయోగించే ఆ మీడియాని ఉపయోగించే ముందు దాని pHని చెక్ చేస్తాం, హైడ్రోజన్ స్థాయిని చెక్ చేస్తాం. అది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాతనే ఉత్పత్తిని ప్రారంభిస్తాం. ఆ చర్యకు సంబంధించి హైడ్రోజన్ స్థాయి ఎంత ఉండాలో అంత లేకపోతే ఏ చర్య సక్రమంగా జరగదు, పూర్తిగా జరగదు. అదే ప్రకారము మొక్క జీవన చక్రంలో కూడా అన్ని రకాల జీవన చర్యలు కూడా హైడ్రోజన్ స్థాయి మీద ఆధారపడి ఉంటాయి. ఈ హైడ్రోజను ప్రకృతి సిద్ధంగా ఉంటుంది నేలలో, అంటే నీటి ద్వారా కావచ్చు, గాలి ద్వారా కావచ్చు, ఎలా అయితేనేమి మన నేలల్లో ప్రకృతి సిద్ధంగా ఈ హైడ్రోజన్ ఉంటుంది. ఈ హైడ్రోజన్ స్థాయిని 1 నుంచి 14 వరకు కొలుస్తారు. అంటే హైడ్రోజన్ సూచిక 1 నుంచి 14 వరకు ఉంటుంది. ఏ జీవన చర్య అయినా సక్రమంగా జరగాలి అంటే హైడ్రోజన్ స్థాయి pH level 7గా ఉండాలి.
లేదా 6.5 నుంచి 7.5 మధ్య ఉండి తీరాలి. ఇలా ఉన్నప్పుడే ఏ జీవనచర్య అయినా సక్రమంగా జరుగుతుంది. మనము భూమిలో కొత్తగా హైడ్రోజన్ని ప్రవేశపెట్టాల్సిన అవసరం లేదు, దానికోసం ఏ ఉత్పత్తులు వాడాల్సిన పని లేదు హైడ్రోజన్ కోసం. కానీ హైడ్రోజన్ని స్థిరీకరించడానికి మాత్రం మనం ఉత్పత్తులు వాడాలి. స్థిరీకరించడం అంటే హైడ్రోజన్ స్థాయిని మార్చాలి. జీవన ప్రక్రియలు సక్రమంగా జరగాలంటే హైడ్రోజన్ శాతము 6.5 నుంచి 7.5 మధ్య ఉండాలి అని చెప్పుకుంటున్నాం. మన నేలలో 7.5 కంటే హైడ్రోజన్ స్థాయి ఎక్కువ ఉంటే ఆ నేలని క్షారపు నేల అంటారు, ఆల్కలైన్ సాయిల్స్ అంటారు వీటిని. మన నేలలో హైడ్రోజన్ స్థాయి 6.5 కంటే తక్కువ ఉంటే వీటిని ఆమ్లపు నేలలు, ఆమ్ల మృతిక, అసిడిక్ సాయిల్స్ అంటారు వీటిని. ఈ ఆల్కలైన్ సాయిల్, అసిడిక్ సాయిల్స్ అంటే క్షారపు నేలలు, ఆమ్లపు నేలల్లో మనకు పంటలు సరిగా రావు. pH స్థాయి 9 దాటిందనుకోండి, మన నేలలో హైడ్రోజన్ స్థాయి 9 దాటితే మొక్క మొలవడం కూడా కష్టం. అందులో ఎటువంటి బ్యాక్టీరియా కూడా మన నేలల్లో ఎటువంటి సూక్ష్మజీవులు కూడా బ్రతకడం కూడా కష్టం, అంటే నిర్జీవం అయిపోతుంది. మీరు గమనించుంటారు, కొన్ని చౌడు నేలలు చిన్న గడ్డి కూడా మొలవదు. పూర్వకాలము మనం మిద్దెల మీద చౌడు వేసేవాళ్ళు. ఎందుకు? అక్కడ గడ్డి మొలవకుండా ఉంటుంది, ప్లస్ నీటిని అది దరిచి అంటే పీల్చుకోదు, నీటిని పీల్చుకోదు, పైన దొర్లిపోతాయి. అందుకోసం మన పూర్వీకులు మట్టి మిద్దెలు అని చెప్పుకుంటూ ఉంటాం కదా. మట్టి మిద్దెల మీద ఏం వాడేవాళ్ళు? చౌడు వాడేవాళ్ళు. అంటే అటువంటి స్థాయి, అటువంటి pH స్థాయి మన నేలలో ఉండకూడదు. అదే ప్రకారము 6.5 కంటే తక్కువ ఉంటే ఈ క్షారపు నేలల్లో కూడా మొక్క మనుగడ సాగించలేదు. కాబట్టి మనము మన నేల యొక్క ఉదజని స్థాయిని, హైడ్రోజన్ స్థాయిని, pH లెవెల్ని 6.5 నుంచి 7.5 మధ్య ఉండేటట్లు చూసుకోవాలి. ఒకవేళ మన నేలలో 7.5 కంటే ఉదజని స్థాయి ఎక్కువ ఉంటే, pH level ఎక్కువ ఉంటే మీరు ఒక మార్పును గమనించవచ్చు. మొక్కలో మొక్క ముదురు ఆకుపచ్చలేకి మారుతుంది. బాగా ముదురు ఆకుపచ్చలేకి మారి ఆకులు దళసరిగా ఉండి పెలుసు గుణాన్ని కలిగి ఉంటాయి. pH level ఎక్కువగా ఉన్నటువంటి నేలల్లో మనం ఏదైనా పైరును వేస్తే వాటిని మీరు గమనించవచ్చు, మొక్క ముదురాకు పచ్చలేకి వెళ్ళిపోయి దళసరిగా మారి, ఆకులు దళసరిగా మారి పెలుసు గుణాన్ని ఉంటాయి. అలా ఆకును మనం ముడవగానే విరిగిపోతాయి. ఆకు పైన కూడా పొర దళసరిగా వచ్చేస్తుంది.
దీనివల్ల కిరణజన్య సంయోగ క్రియ కూడా సరిగా జరగదు. అంటే మొక్కలో జీవన చర్యలన్నీ సరిగా జరగవు. అలా pH level ఎక్కువ ఉంటే మీరు గమనించవలసింది ఏంటంటే మొక్క ముదురాకు పచ్చలేకి మారుతుంది, దళసరిగా ఉంటాయి ఆకులు, వెలుసుదనాన్ని కలిగి ఉంటాయి. అలా ఆకుని మనం ఉంచినప్పుడు అలా మడిచినప్పుడు ఇరిగిపోతాయి. అదే pH level 6.5 కంటే తక్కువ ఉందనుకోండి, తక్కువ ఉన్నప్పుడు పేల్ కలర్ అంటాం, అంటే పసుపు వర్ణంలోకి మారిపోతుంది మొక్క. పసుపు వర్ణంలోకి మారిపోయి ఆకులు మరీ పలుచగా ఉంటాయి, పత్రహరితం ఉండదు. అంటే ఎటువంటి ఆహార ఉత్పత్తి లోపల అంటే మొక్కలో కిరణజన్య సంయోగ క్రియ కూడా సరిగా జరగదు. మీరు ఒకటి గమనించింటారు, మన నేలలో ఎక్కడైనా గుంటగా ఉన్నప్పుడు వర్షపు నీరు ఆగితే, పూర్తిగా ఆగిపోతే వర్షపు నీరు, అక్కడ మొక్కలు పసుపు వర్ణంలోకి మారుతాయి. దీనికి కారణం తెలుసా మీకు? వర్షపు నీటి యొక్క pH సాధారణంగా 5 ఉండాలి. కానీ ఇప్పుడు కురుస్తున్నటువంటి ఈ వర్షం అంటే వాతావరణ పొల్యూషన్ వల్ల, కాలుష్యం వలన ఇప్పుడు కురిసే ఈ వాన నీటి యొక్క pH 3.8 ఉంటుంది. 3.8 నుంచి 4, 4.2 ఇలా ఉంటుంది. అందుకే మనం అంటుంటాం ఆమ్ల వర్షాలు కురుస్తున్నాయని, అసిడిక్ రెయిన్ అంటారు, ఆమ్ల వర్షాలు కురుస్తున్నాయంటాం మనం. అంటే అంత తక్కువ pH ఉన్నటువంటి ఈ వర్షపు నీరు నిలువ ఉన్నప్పుడు మొక్క వెంబడే కొద్ది రోజులకే, 4-5 రోజులకే పసుపు వర్ణంలోకి మారిపోతుంది. అది కారణం నీళ్ళు ఎక్కువయ్యి కాదు, అక్కడ pH తగ్గిపోయి పూర్తిగా డౌన్ అయిపోయి పడిపోయి pH level ఎటువంటి కిరణజన్య సంయోగ క్రియలు ఇవన్నీ జరగవు. దానివల్ల పత్రహరితం ఇవన్నీ వెళ్ళిపోతాయి మొక్కలోంచి. అందువల్ల పసుపు వర్ణంలోకి మారిపోయి చివరికి ఎండిపోతుంది మొక్క. ఇది గమనించాలి మనం. అందుకే వర్షపు నీరు నిలువ ఉండకుండా ఉన్న చోట ఎటువంటి సమస్య ఉండదు మనకు. అంటే ఆ నీరు వెళ్ళిపోతుంది, మనకు pH level అంత డౌన్ కాదు. మనం ఏమనుకుంటామంటే నీళ్ళు ఎక్కువై నీళ్ళు ఎక్కువై చనిపోయిందని కాదు. ఆ వర్షపు నీటి యొక్క pH చాలా తక్కువ ఉంటుంది. ఆ వర్షపు నీరు నిల్వ ఉందంటే మన పైరులో మొక్కలు ఏవి కిరణజన్య సంయోగ క్రియలో పాల్గొనలేవు, పత్రహరితము వృద్ధి కాదు. దానివల్ల పసుపు వర్ణంలోకి మారి తర్వాత మొక్క క్షీణించి ఎండిపోయి చనిపోతుంది. చూడండి, ఈ హైడ్రోజన్ ఎంత ప్రాబ్లమాటిక్దో, ఇది సక్రమంగా లేకపోతే ఎన్ని సమస్యలు తెచ్చిపెడుతుందో చూడండి. ఎక్కువ ఉన్న సమస్యే, తక్కువ ఉన్న సమస్యే. కాబట్టి మన నేలలో హైడ్రోజన్ స్థాయి 6.5 నుంచి 7.5 మధ్య ఉండాలి.
దీనికోసం మన వాళ్ళు ఇదివరకు ఏం చేసేవాళ్ళు అంటే జిప్సమ్ని నేలలో చల్లి దున్ని నీరు పెట్టి, నీరు పెట్టినప్పుడు అట్లే దమ్ము చేసి ఆ నీరు పైన తేలిన తర్వాత ఆ నీటిని వదిలేసి బయటికి మళ్ళీ జిప్సం వేసి మళ్ళీ దమ్ము చేసి ఆ పైన మళ్ళీ తేలినటువంటి నీళ్ళు మళ్ళీ బయట ప్రవేశపెట్టి ఇలా చేసేవాళ్ళు ఉదజని స్థాయిని తగ్గించడానికి. కానీ అది చాలా కష్టంతో కూడుకున్నది, అందువల్ల ఎవరు చేయడం కూడా మానేశారు. కానీ ఎలా ఈ ఉదజని స్థాయిని మనము స్థిరీకరించడం ఎలా, pHని న్యూట్రలైజ్ చేయడం ఎలా మన వ్యవసాయ నేలలో? దీనికి ఏకైక మార్గం ఒకటే ఉంది. మన నేలల్లో pH స్థాయిని స్థిరీకరించే ఉత్పత్తి ప్రపంచంలో ఒకటే ఒకటి ఉంది, అదే కొకోలి. ఈ కొకోలి అనే ఈ ఫర్టిలైజరు నేల యొక్క ఉదజనిని స్థిరీకరిస్తుంది. మన నేల యొక్క ఉదజని శాతము 7.5 కంటే ఎక్కువ ఉన్నా సరే, 6.5 కంటే తక్కువ ఉన్నా సరే వాటిని స్థిరీకరించి 7కు తీసుకొస్తుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి ఫర్టిలైజర్ ప్రపంచంలో ఇది వరకు లేదు. దీనిని ఒక చైనా సంస్థ ఉత్పత్తి చేసింది. షాండాంగ్ కొకోలి ఫర్టిలైజర్స్ అనే ఒక సంస్థ దీన్ని తయారు చేసింది. ఇది ఎలా పనిచేస్తుంది, హైడ్రోజన్ ఎలా స్థిరీకరిస్తుంది అని తెలుసుకునే ముందు దీని వెనక ఒక స్టోరీ ఉంది, అది తెలుసుకుందాం. ఎందుకంటే మనము అన్ని రకాలు మూలకాలు మన భూమిలో లభ్యమవుతున్నా సరే ఉదజని స్థాయి సక్రమంగా లేకపోతే ఎటువంటి జీవన చర్య నేలలో కావచ్చు, మొక్కలలో కావచ్చు, ఎటువంటి జీవన చర్య సక్రమంగా జరగదు, సంపూర్ణంగా జరగదు. అప్పుడు మనకు భారీ నష్టం జరుగుతుంది. అందువల్ల మనము మన నేలల్లో ఈ హైడ్రోజన్ని స్థిరీకరించుకోవడానికి ఏం చేయాలో అది చేయాలి. జిప్సంతో చేసే ఆ చర్య శ్రమతో కూడుకున్నది. అన్ని చోట్ల నీరు అంతగా మనము వరిమడిలో నీరు పెట్టేంత పెట్టడానికి అవకాశాలు ఉండవు. ఒకే లెవెల్లో సాయిల్స్ నేలలు ఉండవు. నీరు నిల్వ ఉంచి దమ్ము చేసి అన్నింటిని బయటికి తీయడానికి. కానీ చాలా ఈజీగా త్వరితగతిన నేల యొక్క pHని స్థిరీకరించే ఏకైక ఉత్పత్తి మనకు అందుబాటులోకి వచ్చింది. అది ప్రతిభా బయోటెక్ వారి కొకోలి. ఈ కొకోలి తయారు కావడం వెనక ఒక చిన్న కథ ఉంది. అదేంటంటే, ఈ షాండాంగ్ కొకోలి ఫర్టిలైజర్స్ కంపెనీలో ఉన్నటువంటి శాస్త్రవేత్త తన చిన్నతనంలో చదువుకుంటున్నప్పుడు వారి నాన్నకి సుస్థి చేస్తే వ్యవసాయం చేసే ఆ భారము తన నానమ్మ మీద తన మీద పడుతుంది. చదువుకుంటూ వ్యవసాయం చేస్తాడు. అతను కూడా మనలాగే ఎన్నో రకాల రసాయనిక ఎరువులు వాడి